ఇప్పుడు యాకోబును చూస్తే ఎలా కనపడుతుంది అంటే సాక్షాత్తు దేవుణ్ణి చూసినటువంటి ఆనందం, అనుభూతి కలుగుతా ఉంది ప్రియులారా. కానీ ప్రాక్టికల్గా చూస్తే తిండి లేదు. ఈరోజు మనం ఏమనుకుంటున్నామంటే బాగా తిండి ఉంటేనే, మంచి ఇల్లు ఉంటేనే, మంచి వస్త్రం ఉంటేనే, మంచి బ్యాలెన్స్ ఉంటేనే మన దేవుడు మమ్మల్ని దీవించాడని ఈరోజు చెప్పుకునే ఈ సాక్ష్యాలకు అసలు విలువే లేదు. దేవుని వాక్యంతో పోలిస్తే ప్రియులారా, దేవుని యొక్క వాక్యంతో ఈ నేటి క్రైస్తవ సంఘాలను చూస్తే నేను ధైర్యంగా చెప్తున్నాను, నా దేవునికి, నా దేవుని వాక్యానికి, నేటి తరములో ఉన్న క్రైస్తవ్యానికి ఏ సంబంధము లేదు. ఆయన పేరును వాడుకుంటున్నారంతే. దొంగలంతా కలిసి, మోసగాళ్ళంతా కలిసి ప్రియులారా, వాళ్ళ అక్రమమైన జీవితాన్ని నా యేసు ద్వారా సక్రమంగా చేసుకుని తిరుగుతున్నారు. ఛాలెంజ్ చేస్తాను నేను. పాపం ప్రజలు అమాయకులు, వాళ్ళు ఇంత లోతుగా వాళ్ళకు వాక్యం బోధించబడకపోవటం వల్ల, వాళ్ళు కూడా వాక్య సత్యాలు గ్రహించకపోవటం వల్ల గుడ్డిగా నాయకులను నమ్మేస్తున్నారు, గుడ్డిగా సేవకులు నమ్మేస్తున్నారు, గుడ్డిగా విశ్వాసులు నమ్మేస్తున్నారు ప్రియులారా. కానీ ఎంతకాలము దేవుడు అనుమతిస్తాడు ఈ అక్రమమైన పద్ధతులను, ఈ భక్తిహీనమైనటువంటి పద్ధతులను దేవుడు ఎంతకాలం సహిస్తాడు తన సంఘంలో? ఏదో ఒక దినం దీన్ని టేబుల్ మీదకి తీసుకొస్తాడు ప్రియులారా. ఏదో ఒక దినం దీన్ని ఖండిస్తాడు. ఎవరినో ఒకరిని లేపుతాడు దేవుడు. సత్యం కొరకు, జీవం కొరకు, తన సంఘములో ప్రియులారా పరిశుద్ధతను కాపాడుకున్న నిమిత్తం. ప్రైజ్ హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే ఒక్క మాటను విరిస్తే ఎన్నో గొప్ప గొప్ప భావాలు, ఆధ్యాత్మికమైన సత్యాలు బయటకు వస్తూ ఉన్నాయి. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా మాట నిన్ను బ్రతికిస్తుంది అన్నాడు. నా మాట ఎక్కడ ప్రకటిస్తే అక్కడ ఉన్నటువంటి చీకటంతా పారిపోయి అక్కడ వెలుగు కలుగుతుంది అన్నాడు నా దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మట్టి లాంటి మనలో ఈ మహిమను ఎవరు నింపుతున్నారు అంటే ఆయన జీవవాక్యమే. అందుకే ఆయన వాక్యాన్ని ప్రేమించేవారుగా ఉండాలి మనం, ఆ వాక్యాన్ని ధ్యానించేవారుగా ఉండాలి, ఆ వాక్యానికి భయపడేవారుగా మనం ఎప్పుడైతే ఉంటామో ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం ప్రియులారా తరతరాలు మీరు అనుభవిస్తారు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. సో మంచిది ప్రియులారా. ఆయన ఆ తర్వాత ఫరో మాట్లాడటం ప్రారంభించాడు. యాకోబును చూడగానే ఆయనతో మాట్లాడాలని మనసు ఫరో కలిగింది. ఏమంటే అసలు యాక్చువల్గా వాళ్ళు మాట్లాడరండి. వాళ్ళు మామూలుగా ఒక కలెక్టర్ స్థాయిలోనో ఒక మినిస్టర్ స్థాయిలోనో మనం పోతే నమస్తే అంటే చాలా సందర్భాలలో వాళ్ళు మళ్ళీ చెయ్యెత్తి కూడా నమస్తే పెట్టరు. ఒకవేళ అంతకు ఏదైనా అవకాశం అంటారు, కానీ ఏదైనా మనం చెప్పబోదాం అనుకో, ఓ 10 మంది దాటేసుకుని వెళ్ళిపోతూనే ఉంటాడు. మనం ఏదైనా వెనకాల పడిపోతే పక్కకు నెట్టేస్తాడు, ఇటు ఒకటి గుంజేస్తాడు. ప్రియుల, there is no chance. కానీ అంత గొప్ప స్థితిలో ఉన్నటువంటి ఫరో యాకోబుతో మాట్లాడగలిగాడు అంటే, మాట్లాడలే మనస్సు అతనికి కలగటం అంటే, యాకోబును చూసినప్పుడు ఫరో కూడా ఇన్స్పైర్ అయ్యాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం. ఫరో కూడా ఇన్స్పైర్ అయ్యాడు. అందుకే ప్రభు అన్నాడు, నీవే ఈ లోకానికి వెలుగు, నిన్ను చూస్తే లోకానికి అన్యులకు ఇన్స్పిరేషన్ కలగాలి. నువ్వు నీ గురించి ఏమి చెప్పొద్దు, నిన్ను చూస్తేనే ఇన్స్పిరేషన్ కలగాలి. నువ్వు ఒక గొప్ప భక్తురాలు అని, ఒక గొప్ప ప్రార్థన పరుడు అని, ఒక పరిశుద్ధతలో నువ్వు బ్రతుకుతున్నావు అని, అందరి జీవితం కంటే నీ జీవితం చాలా భిన్నంగా ఉందని నిన్ను చూస్తేనే ఈ లోకానికి అర్థం కావాలి. అందుకే ప్రభు అన్నాడు, నీవే ఈ లోకానికి వెలుగు, నీవే ఈ లోకానికి ఉప్పు అన్నాడు. ఎంతమంది క్రైస్తవులు ఈరోజు ఈ లోకానికి వెలుగుగా ఉప్పుగా ఉన్నారు. సిగ్గుపడాలి మనం సిగ్గుపడాలి. చాలామంది ప్రియులారా చాలా విషయాలలో బాధపడుతుంటారు, మాకు అది లేదు ఇది లేదని. నేను అంటాను, నువ్వు బాధపడవలసిన విషయం ఏంటో తెలుసా? నేనెవరికి వెలుగుగా లేకపోవటాన్ని బట్టి బాధపడాలి. నేనెవరికి ప్రయోజనకరంగా లేకపోవటం వల్ల బాధపడాలి. నన్ను చూసి ఎవ్వరు కూడా ప్రియులారా ప్రేమించట్లేదు, గౌరవించట్లేదు, నేనెందుకు నా జీవితం ఇలాగైపోయింది, ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఇంత గొప్ప సంఘంలో ఉండి ఇంత మంచి మాటలు వింటూ కూడా నేనెందుకు ఇతరులను ఇన్స్పిరేషన్ చేయలేకపోతున్నానని మనం బాధపడాలి. దానికి ఉపవాసం ఉండాలి, దాని కొరకు ప్రార్థన చేయాలి, దాని కొరకు ఇతరుల ప్రార్థన సహకారాన్ని తీసుకున్నా కూడా తప్పు లేదంటాను ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఎందుకంటే నేను మరలా చెప్తున్నాను, ఈ జీవితం మళ్ళీ నీకు దొరకదు.